ఇది మంత్రపుష్ప వివరణలోని మూడవ భాగం. మంత్రపుష్పం మరియు నారాయణ సూక్తం యొక్క యూట్యూబ్ వీడియో లింక్లను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. చిత్రపటంలో చూపించిన ప్రాథమిక మనసు అంటే బిలోని గుణాలకు అనుగుణంగానే ద్వితీయ మనసులోని డిలో సమాచారం మరియు కోరికలు ప్రాపంచిక ఆత్మచే అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి చేత రాయబడతాయి. ఆ కోరికల చేత చేయబడిన ప్రాపంచిక పనులు గెలుపు లేదా ఓటమి అనుభవాలు ఇస్తాయి. ఆ ప్రాపంచిక అనుభవాలతో డిలోని సమాచారం మరియు కోరికలు మార్చబడతాయి. వీటితో బిలోని మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలు కూడా మారతాయి. అంటే ఏ సమయంలో చూసినా బిలోని మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలకు అనుగుణంగా డిలోని సమాచారం మరియు కోరికలు ఉంటాయి. అవి ఒకదానికొకటి ప్రతిరూపాలు. ఆత్మను ప్రపంచానుభవాల కోసం ప్రేరేపించే ఆరు గుణాల తీవ్రతలు శూన్యం నుండి వంద స్కేల్ మీద ఉన్నాయి అనుకుందాం. ఆ స్కేల్ను రెండు లేదా మూడు లేదా నాలుగు సమాన భాగాలుగా విభజించి ఆ భాగాలకు పేర్లు పెట్టారు. రెండు భాగాలు అంటే జీరో నుండి యాభై ఒక భాగం మరియు యాభై నుండి వంద మరొక భాగం చేసి ఆరు గుణాలలోని ప్రతి గుణం యొక్క తీవ్రత జీరో నుండి యాభై మధ్య ఉంటే అవి దేవతా గుణాలని, యాభై నుండి వంద మధ్య ఉంటే అవి రాక్షస గుణాలు అని అన్నారు. అలాగే మూడు భాగాలు చేసినప్పుడు ఆరు గుణాలలోని ప్రతి గుణం యొక్క తీవ్రత జీరో నుండి ముప్పై మూడు మధ్య ఉంటే అవి సాత్విక గుణాలు, ముప్పై మూడు నుండి అరవై ఆరు ఉంటే అవి రాజస గుణాలు, అరవై ఆరు నుండి తొంభై తొమ్మిది వరకు ఉంటే అవి తామస గుణాలు అన్నారు. అలాగే నాలుగు భాగాలు చేసినప్పుడు ప్రతి గుణం యొక్క తీవ్రత జీరో నుండి ట్వంటీ ఫైవ్ మధ్య ఉంటే అవి బ్రాహ్మణ గుణాలు, మరియు ప్రతి గుణం యొక్క తీవ్రత ఇరవై ఐదు నుండి యాభై మధ్య ఉంటే అవి క్షత్రియ గుణాలు, ప్రతి గుణం యొక్క తీవ్రత యాభై నుండి డెబ్భై ఐదు మధ్య ఉంటే అవి వైశ్య గుణాలు, చివరగా ప్రతి గుణం యొక్క తీవ్రత డెబ్భై ఐదు నుండి వంద మధ్య ఉంటే అవి శూద్ర గుణాలు.
ప్రాపంచిక ఆత్మ ప్రపంచ అనుభవాల సారంతో మెదడుపై రాసిన జ్ఞాపకాలతో ద్వితీయ మనస్సులోని సి మరియు డి తయారవుతుంది. ద్వితీయ మనస్సులో పెరిగిన అహం మరియు కోరికల చేత మరిన్ని అనుభవాల కోసం ఆత్మ ప్రయత్నించినప్పుడు, కొన్ని అయినా విషాదాన్ని కలిగించేవిగా అయినప్పుడు అప్పుడు ధ్యానం చేయాలని కోరిక కలగవచ్చు. ధ్యాన కోరికతో ప్రాపంచిక ఆత్మ శ్వాస మీద ధ్యాస ధ్యానంతో ద్వితీయ మనసును విడిచి హృదయంలో స్థిరపడుతుంది. అక్కడ ఆత్మ విశ్వశక్తిగా పరిణతి చెందుతుంది. అంతటితో విశ్వశక్తి నుంచి విడిపడిన ఆత్మ ఆధ్యాత్మిక ప్రయాణం చేసి మళ్ళీ విశ్వశక్తిని చేరుతుంది. విశ్వమంతా వ్యాపించి ఉన్న శక్తులు మరియు పదార్థాలు ఒకదాని మీద మరొకటి ఎలా ఆధారపడి ఉంటాయో ఈ మంత్రపుష్పంలో ఉదాహరణలతో వివరిస్తాడు. శక్తి మరియు పదార్థాలు మనసు ఉన్న జన్మలు కావచ్చు, మనసు లేని జన్మలు కావచ్చు. భగవద్గీతలో పదార్థమును స్త్రీ అని మరియు శక్తిని పురుషుడు అన్నాడు. అందువలన భగవద్గీతలో ఎక్కడైనా పురుషుడు అనే పదం కనబడితే అది మగవాడు అనే భౌతిక అర్థం తీసుకోకూడదు. శక్తి వల్ల పదార్థం మీద ఒక పని జరుగుతుంది. ఉదాహరణకు రాయిని విసరడం వల్ల రాయిలోకి మనిషి కండర శక్తి ప్రవేశించి గతిశక్తిగా మారి ఆ రాయిని ముందుకు తీసుకెళ్తుంది. మంత్రపుష్పం యొక్క మిగతా భాగం తర్వాత వీడియోలో వివరిస్తాను. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.